One and half years
Sir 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 అట్లే.
తెలుసు, మన ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న జరిగిన సంఘటన మన అక్కయ్యపాలెం దగ్గర నందగిరి నగర్ ఒక వీధిలో జరిగింది. ఒక మహిళను ఒక వ్యక్తి హత్య చేసిన సంఘటన. ఈ సంఘటనలో ముఖ్యంగా మన ఫోర్త్ టౌన్ సిఐ గారు వాళ్ళ ఎస్ఐ సిబ్బంది అంతా కూడా చాలా కొద్ది గంటల సమయంలోనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే హత్య కారకుడయ్యాడో, హత్య చేశాడో ఆ వ్యక్తిని చాకచక్యంగా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి మా శ్రీ మన commissioner of police Shri Shankhabrata Bagchi I P S sir, అలాగే D C P one madam Shri Mary Prashanth I P S madam కూడా మా సిబ్బందిని చాలా అభినందించారు. ఎందుకంటే ఇలాంటి మర్డర్ కేసులో ఇమీడియట్గా స్పందించి ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. దానికి గాను వారికి మా ఆఫీసర్స్ అంతా కూడా నేను కూడా వాళ్ళకి అభినందిస్తున్నాను. అయితే ఈ సంఘటన ఏంటంటే ఇద్దరు కూడా ఎవరైతే మృతురాలు ఒక హంతకుడు కూడా ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటున్నారండి, పక్క పక్కనే ఉంటున్నారు. అంటే ఒక చిన్న వీధిలో ఎదురెదురు దగ్గరలో ఉంటున్నారు. ఇద్దరికి కూడా పరిచయం ఉంది. అయితే దీనికి కారణం ఎందుకు చంపాడు అనే కారణం చూసుకుంటే ముఖ్యంగా ఇద్దరికి కూడా మనస్పర్ధలు ఉన్నాయండి. గత ఎనిమిది సంవ మాసాల క్రితం, ఎనిమిది నెలల క్రితం కూడా సదరు మృతురాలు మన ఒక రిపోర్ట్ అతని మీద ఇవ్వడం కూడా జరిగిందండి. దేని గురించి అంటే ఆవిడ తాలూకా బైక్, స్కూటీ బైక్ని ఇతను డ్యామేజ్ చేశాడనేటువంటి కారణం చూపిస్తూ అతని మీద రిపోర్ట్ ఇస్తే అతను దాన్ని తప్పు ఒప్పుకొని కూడా ఒక కొంత డబ్బు కూడా ఇచ్చి దాని డ్యామేజ్ రిపేర్ చేయడం జరిగింది. కానీ అతను ఇప్పుడు తిరస్కరిస్తున్నాడు, అది వేరే వాళ్ళు చేస్తే నా మీద పెట్టారు అన్నట్టు. అప్పటి నుంచి కూడా ఇద్దరికి కూడా గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా ఇతను వేరే ఒక అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతున్నాడు, మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆమె అది చేయొద్దని ఇతను ఎక్కువగా మందలించడం, తిట్టడం, ఇతరు ఆ విషయంలో కూడా గొడవ పడడం జరిగిందండి. ఆ విషయంలో నిన్న కూడా ఆ విధంగా ఆమె ఇతనితో గొడవపడి ఇద్దరు కూడా గొడవ పడ్డారు. గొడవ పడిన సందర్భంలో వీడు మా వృత్తిరీత్యా కార్పెంటర్ అండి, కాబట్టి అతని పాకెట్లో ఒక కత్తి, షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్ కూడా ఉందండి. దానివల్ల ఆ నైఫ్ని తీసుకొని ఇమీడియట్గా ఆమె ఎప్పుడైతే ఇతనితో ఆర్గ్యుమెంట్ చేసి ఇద్దరికి కూడా ఉన్న పాత మనస్పర్ధల కారణంగా అతని దగ్గర ఉన్న షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్ పదునైన కత్తిని తీసుకొని అందరూ చూస్తుండగానే బయట వీధిలో చిన్న సందు లాంటిది, ఆమెని కత్తితో మెడ మీద కోసి చంపడం జరిగిందండి. ఆ సందర్భంతో అక్కడి నుంచి అతను అబ్స్కాండ్ అయిపోయినాడు. మనకి పోలీస్ సమాచారం వచ్చి మా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ లేడు. సో అక్కడ సమాచారం కూడా మా వాళ్ళందరూ అందరితో మాట్లాడి ఎవరైనా తెలుసుకొని ఆ ఫోన్ టవర్ లొకేషన్ పెట్టుకొని పార్టీని డిప్లాయ్ చేసి ఇమీడియట్గా మా పోతురాని శ్రీ ఉమాకాంత్ గారు, వెంకటరావు గారు, మన గారు
బాలకృష్ణ సార్. బాలకృష్ణ.
బాలకృష్ణ గారు ఇద్దరు అందరూ కూడా టీం అంతా కూడా వెళ్ళి అరెస్ట్ అంటే అదుపులో తీసుకోవడం జరిగిందండి. ఈ విషయంలో మీరు పోలీస్ తాలూకు ఎఫర్ట్ని మీరు కొంచెం గుర్తించి ఆ విధంగా పబ్లిక్ తెలియజేస్తారని కోరుతున్నాను.
సార్, ఈ Person details చెప్పండి సార్.
Thank you.
ఏం చేసంటే అతనికి
ఇతను పేరు శ్రీను, ఇతను కార్పెంటర్గా చేస్తున్నాడు.
సమ్మి.
ఇతనికి అన్మ్యారీడ్, ఇతను అన్మ్యారీడ్. ఇతను age thirty seven years thirty seven years ఇతని ఫార్టీ సెవెన్ ఆధార్ కార్డు బట్టి thirty seven Forty seven ముందు చెప్పారు.
కాదు సార్. thirty. అవును.
థర్టీ సెవెన్ ఇయర్స్ అండి. అతను అన్మ్యారీడ్, అక్కడే ఉంటాడు. అతను యాక్చువల్గా అటు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ బ్రదర్ ఇక్కడ ఉన్నాడు. సో ఇది ఇక్కడ ఆ వీధిలో ఉంటాడు. ఈమె కూడా మ్యారీడ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాకపోతే ఆమెకి భర్తతో మనస్పర్ధలు వచ్చి విడిగా ఉంటుంది. గత సెవెన్ ఇయర్స్ నుంచి, నైన్ ఇయర్స్ అయిన మ్యారేజ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సెవెన్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటుంది. ఇద్దరు కూడా విడాకుల కోసం పెట్టుకోవడం కూడా జరిగింది. ఈమె కూడా సింగిల్గానే ఉంటుంది. సో ఇద్దరు ఆ విధంగా ఉండటం, ఒకే దగ్గర ఉండటం, ఇద్దరికి ఈ మనస్పర్ధలు రావటం, ఇద్దరికి తరచూ గొడవలు అవడం కారణంగా వాడు ఈమెని చంపాలనే ఉద్దేశంతో నిన్న కత్తితో గాయపరిచి చంపడం జరిగిందండి.
ప్లాన్ చేసుకున్నాడు సార్, మర్డర్ చేయాలని.
తగులు ఉన్నాయి కాబట్టి మేబీ ప్రీమెడిటేటెడ్ అయి ఉండొచ్చు. వాడు చెప్పేది ఏంటంటే నాకు ఆవిడ తిట్టింది, ఎస్మాడి అరెస్ట్ చేస్తుంది కాబట్టి నేను చంపాను అంటున్నాడు. నో నో అదేమి లేదు, ఆమెకు సంబంధం లేదు ఇందులో. ఈవిడ తాలూకా ఇది ఆవిడ ఎందుకు మాట్లాడుతున్నా ఎక్కువ అడిగి నన్ను ఇబ్బంది పెట్టింది అంటాడు. నో నో ఇల్లీగల్ అని మనం ఖచ్చితంగా చెప్పలేమండి. కానీ ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి, తగువులు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది ఆమె ఇతని మీద. అప్పటి నుంచి కూడా ఇద్దరికి తగువులు అవుతున్నాయండి. ఒకటి ఆ విధంగా గొడవలు అవ్వడము, తర్వాత ఆమె ఇతనికి ఫలానా వ్యక్తితో ఎందుకు మాట్లాడుతున్నా అడుగుతూ ఉంటుంది, ఆ విధంగా ఇబ్బంది పెడుతుంది ఇతనికి.
సార్
వాళ్ళిద్దరికీ ఒక దగ్గర ఉండటము, ఇద్దరు గొడవ పడడం వరకు ఎవిడెన్స్ ఉంది.
మృతురాల గురించి
ఉదా చెప్తున్నాను, నేను ఆమెతో మాట్లాడడం ఆవిడకి ఇష్టం లేదు, అస్తమాటికి నన్ను అరెస్ట్ చేస్తుందని చెప్తున్నాడు ఆయన.
మరి ఏం చేస్తారా?
ఆవిడకేం సంబంధం అండి? ఆ చుట్టుపక్కల ఎక్కడో అబ్స్కాండ్ అయినాడు,
ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు సార్?
అక్కడే ఆ చుట్టుపక్కల దగ్గరలోనే తీసుకున్నాడు. వారం రోజులు అది వాళ్ళ వాళ్ళు రాజీ అయినారు.